Hi hello, welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కథ మిస్టర్ ఆటిట్యూడ్ విక్రాంత్ part 125. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. విక్రమ్ వెళ్ళినా చాలాసేపు స్వీటీ అలాగే ఉండిపోయింది. కొంత సమయం ఆమెకు మైండ్ బ్లాక్ అయిపోయింది. విండో నుండి వీస్తున్న చల్లటి గాలి ఆమె చెంపల్ని తాకుతూ ఇంక చాలు గాని స్పృహలోకి రా అన్నట్టు మేలుకొలిపింది. అంతే, ఒక్కసారిగా స్పృహలోకొచ్చిన స్వీటీ చుట్టూ చూసింది. విక్రమ్ అక్కడ లేడు. ఆమె పిచ్చి పట్టినట్టు బెడ్ మీద ఉన్న పిల్లో విండో వైపు విసిరి, రేయ్ మెంటల్, నీకెంత ధైర్యం, నా రూమ్కొచ్చి నా పర్మిషన్ లేకుండా నన్నే కిస్ చేస్తావా? అయిపోయావురా, అసలు నీకేం హక్కుంది, నా చేతిలో అయిపోయావు నిన్ను అని కోపంగా అరుస్తూ గొంతు తడారిపోతుందని ఆయాసపడిపోతూ గది బయటకొచ్చి ఫ్రిడ్జ్లో నుండి కూల్ వాటర్ బాటిల్ తీసుకొని గబగబా తాగుతూ ఊపిరి పీల్చుకొని ఆయాసపడుతూ అతడిచ్చిన వెచ్చటి ముద్దు అనుభూతి మరవలేక జీవితంలో తొలి ముద్దు తీయదనం చవిచూసిన ఫీల్ కొత్తగా వింతగా అనిపిస్తుంటే అయోమయంగా ఫీల్ అవుతూ ఉంది. విక్రమ్ అలా ఎందుకు చేశాడు ఆమెకు అర్థం కాలేదు. కానీ విచిత్ర పరిస్థితుల్లో ఉంది. నీళ్లు తాగి పక్కకు తిరిగి చూసింది. ఎదురుగా సౌరవ్ కనిపించాడు. అంతే, షాక్ అయింది. అప్పటి వరకు ఉన్న ఫీల్ మారిపోయింది. తెలియని ఇబ్బంది, భయం వేసింది. ఆమె తడబడుతూ, సౌరవ్ నువ్విక్కడ ఈ టైంలో ఏం చేస్తున్నావు అని అడిగింది. సౌరవ్ ఫుల్గా డ్రింక్ చేసి ఉన్నాడు. అందుకే కాస్త తూలుతూ, సారీ స్వీటీ, నేను డ్రింక్ చేసున్నాను, కాస్త నన్ను రూమ్కి తీసుకువెళ్ళు ప్లీజ్. ఇప్పుడు నేను ఇంటికి వెళ్తే పెద్దమ్మ అప్సెట్ అవుతుంది, అందుకే మీ ఇంటికి వచ్చాను. మార్నింగ్ వరకు ఇక్కడే ఉంటా, నన్ను గెస్ట్ రూమ్కి తీసుకువెళ్ళు అన్నాడు. స్వీటీకి తాగిన వాళ్ళన్నా ఆ వాసనన్నా అస్సలు నచ్చదు. అతడి పట్ల ఆమెకి ఇంకాస్త అయిష్టం ఏర్పడింది. అతి కష్టం మీద కంట్రోల్ చేసుకుంటూ ఓకే అన్నట్టు సైగ చేసింది. సౌరవ్ ముందుకొచ్చాడు. కావాలని స్వీటీ మీద పడుతూ ఆమె సపోర్ట్ తీసుకుంటూ ప్రాజెక్టు చేయి జారిపోయింది. నేను లైఫ్లో ఫస్ట్ టైం ఓడిపోయాను స్వీటీ, నీ స్వీట్ కిస్ మిస్ చేసుకున్నా, బ్యాడ్ లక్ అంటూ ఉంటే స్వీటీ ఇబ్బందిగా సౌరవ్ మెల్లగా మాట్లాడు, డాడ్ వింటారు అంటూ అతన్ని రూమ్కి తీసుకువెళ్తుండగా సౌరవ్ కావాలని స్వీటీ నడుం చుట్టూ చెయ్యి వేయాలనుకుంటూ ఆమెను గట్టిగా పట్టుకునే ప్రయత్నం చేస్తూ ఆమె భుజం మీద తలవాల్చి నెక్ మీద కిస్ చేయాలని ప్లాన్ చేస్తున్నాడు. ఆమెకు తెలియడం లేదు సౌరవ్ డ్రింక్ చేసి ఉన్నా అతడికి స్పృహ లేకుండా ఏం లేదు, ఆమెతో కావాలని అలా చేస్తున్నాడు అని. దొరికిందే ఛాన్స్ అన్నట్టు స్వీటీ మీద పడుతూ ఒక రకమైన వికృత ఆనందం పొందాలని అతడి ఆలోచన. పందెంలో ఓడిపోయినా స్వీటీని ముద్దైతే పెట్టుకోవాలని ఫిక్స్ అయ్యాడు. ఆమెకు చాలా ఇబ్బందిగా ఉంది. బట్ సౌరవ్ తాగి ఉన్నాడు, తెలివి లేదు, నడవడం కష్టంగా ఉంది, అందుకే తన సపోర్ట్ తీసుకుంటున్నాడు అనుకుంటూ అతన్ని ముందుకు నడిపించే ప్రయత్నం చేస్తుంది. సౌరవ్ ప్లాన్ వర్కౌట్ అవుతుంది అనగా కేశవ్ గారు ఏదో అలికిడి అనిపించి బయటకు వచ్చారు. సౌరవ్ అని గట్టిగా పిలిచారు. ఇంకేముంది, సౌరవ్ స్వీటీ నడుం ముట్టుకోలేకపోయాడు. అలాగే అందమైన ఆమె మెడ మీద ముద్దు పెట్టే అవకాశం పోయింది. స్వీటీ కంగారుగా సౌరవ్కి దూరంగా జరిగిపోయింది. కేశవ్ వచ్చి సౌరవ్ని పట్టుకుని ఏమైంది సౌరవ్ అన్నాడు. స్వీటీ అతడి పరిస్థితి చెప్పింది. కేశవ్ అర్థం చేసుకుని, బాబు నాకు ఆల్రెడీ డ్రింక్ చేస్తానని చెప్పాడులే స్వీటీ, నేను బావని నీ రూమ్కి తీసుకువెళ్తాను, బావని రూమ్కి తీసుకువెళ్తాను, నువ్వు వెళ్ళి నిద్రపో. సౌరవ్ మనసులో అనుకున్నాడు, ఈ కేశవ్ మావయ్య ఒకరు మొత్తం చెడగొట్టాడు. ఛ, స్వీటీని హక్ చేసుకుని కిస్ చేద్దాం అనుకున్నా, మళ్ళీ మిస్ అయింది అని ఫీల్ అవుతూ ఆయన వెంట గదిలోకి వెళ్ళిపోయాడు. స్వీటీ రూమ్కి వచ్చేసింది. ఆమెకు చాలా చిరాగ్గా అనిపించింది. సౌరవ్ ప్రవర్తన ఆమెకు నచ్చదు. అతడి గాలి సోకినా స్వీటీకి కంపరంగా తోస్తుంది. అందుకే ఆమె అర్ధరాత్రి వేళ స్నానం చేసింది. ఇప్పుడు రిలీఫ్గా అనిపించింది. విక్రమాదిత్య ఇచ్చిన ముద్దు తీయని అనుభూతి అయితే సౌరవ్ మొత్తం పాడు చేశాడు. ఆమె తెలియని బాధ అనుభవిస్తూ ఆఫ్ అయిన ఫోన్ ఆన్ చేసింది. ఆ వెంటనే విక్రమ్ చేసిన ఫోన్ మిస్డ్ కాల్ నోటిఫికేషన్ వచ్చింది. స్వీటీ ఉలిక్కిపడి అతడు రావడం, తను చేసిన స్వీట్ పెట్టమని గొడవ చేయడం, చివరిగా తనని కిస్ చేయడం గుర్తు చేసుకుంటూ ఖచ్చితంగా విక్రమ్ మేలుకొని ఉంటాడు అన్నట్టు అతడికి ఫోన్ చేసింది. సరిగ్గా అప్పుడే విక్రమ్ తన గెస్ట్ హౌస్ చేరుకుని లోపలికి వెళ్తున్నాడు. తన టెన్షన్గా అతడి వైపు చూస్తూ, సార్ ఎక్కడికి వెళ్ళారు అని అడుగుతున్నాడు. విక్రమ్ రిప్లై ఇచ్చేలోగా ఫోన్ రింగ్ అయింది. కాబట్టి విక్రమ్ ధనాకి ఆన్సర్ ఇవ్వకుండా ఫోన్ లిఫ్ట్ చేసి హలో అన్నాడు. అంతే. స్వీటీ గట్టిగా అరుస్తూ, నీకెంత ధైర్యంరా, అసలు నువ్వేం చేసావో అర్థమవుతుందా?
పోనీలే పాపమని స్వీట్ పెడితే thanks చెప్పకుండా నన్ను ముద్దు పెట్టుకుంటావా మెంటల్ ఫెలో? అసలు నిన్నేమనాలి? నీకు ఎవరిచ్చారు పర్మిషన్? నువ్వు చేసిన పనికి నా చేతులు అయిపోయావు చెప్తున్నా అంటుంది స్వీటీ. అంతే, ధనా చెవిన పడ్డాయి ఆ మాటలు. అతడు నోరు మూసుకుంటూ ముద్ద అన్నట్టు చూస్తున్నాడు ధన. విక్రమ్ ఆమె అరుపులు విని ఆల్రెడీ ఎక్స్పెక్ట్ చేసినట్టు ఫేస్ పెట్టుకొని రివర్స్ కౌంటర్ వేస్తూ, హే పొగరు, అరవకు, నాకు తెలుసు నువ్వు ఇలాగే అరుస్తావని. నేనేం నిన్ను ముద్దు పెట్టుకోలేదు, అంత సీన్ లేదు. నీకేదో పోనీలే పాపమని జస్ట్ భయపడకు అని అలా చెప్పానంతే, దానికే అరుస్తావా? నీకు హెల్ప్ చేస్తే ఇదేనా నువ్విచ్చే మర్యాద? ముందు thanks చెప్పడం నేర్చుకో, అలాగే సారీ చెప్పడం కూడా. ఈ రెండు నువ్వు నాకు చెప్పి తీరాలి, బాకీ పడ్డావు గుర్తుంచుకో. కానీ చెప్పవు, ఎందుకు చెప్తావు? పొగరు కదా, అందుకే చెప్పవు. సర్లే కానీ పడుకో, ఇప్పటికే చాలా లేట్ అయింది, నాకు నిద్రొస్తుంది. గుడ్ నైట్, అలాగే గుడ్ మార్నింగ్. ఆమె విచిత్రంగా ఏయ్ నిన్ను అంటుంది. తన అలాగే చూస్తూ భయపడకు అని ముద్దుతో చెప్తారా, ఇదేం వింత అనుకున్నాడు. స్వీటీ ఇంకాస్త సీరియస్ అవుతూ, ఆదిత్య నువ్వు నిజంగానే మెంటల్ ఫెలోవి, అందుకే అర్థం లేకుండా అంటున్నావు. నేను భయపడితే నువ్వు నన్ను కిస్ చేస్తావా? అసలు నీకు కొంచెం కూడా సెన్స్ లేదు. మర్యాదగా నువ్వే నాకు సారీ చెప్పాలి. నీకు స్వీట్ పెట్టినందుకు thanks కూడా చెప్పాలి, లేదా ఊరుకోను. విక్రమ్ ఆమె తనని ఆదిత్య అనడం గమనిస్తూనే ఉన్నాడు. అతడికి ఆ పిలుపు ఎందుకో చాలా నచ్చింది. అందుకే కూల్ అవుతూ, అలాగా, నీకు నేను సారీ thanks చెప్పాలా? ఛాన్సే లేదు, నువ్వే చెప్పాలి. కానీ రివర్స్లో అంటున్నావు. సర్లే ఇప్పుడు కాదు, నాకు నిద్రొస్తుంది, బాయ్ అని ఆమెకు మాట్లాడే అవకాశం ఇవ్వకుండా ఫోన్ కట్ చేశాడు. స్వీటీ విస్తుపోయింది. ఆమె మళ్ళీ ఫోన్ చేసినా లిఫ్ట్ చేయకుండా ఆఫ్ చేసి ధనా వైపు చూశాడు. అతడు బాస్ ఏంటిది అంతా అన్నట్టు చూస్తుంటే విక్రమ్ సింపుల్గా చెప్పాడు పాపమని. ఆ పొగరు భయం పోగొడితే తిరిగి నన్నే అంటుంది చూడరా. ఈ రోజుల్లో మంచికి న్యాయం లేదు, ఏంటో అంతా ఇలా ఉన్నారు, నాకు నిద్రొస్తుంది అంటూ గదిలోకి వెళ్ళిపోయాడు. ధన అలాగే చూస్తూ, ఈయన మాటలకి నాకే ఇంత షాక్ కొడితే పాపం స్వీటీ స్వీట్ పెట్టి మరీ షాక్ తినింది, రేపేం గొడవ చేస్తుందో.
ఈయన ఇక్కడికి వచ్చింది ఎందుకు చేస్తుంది? ఏమిటి? ఓ నా బుర్ర వేడెక్కిపోయింది అని తల పట్టుకుని సోఫాలోనే సెటిల్ అయిపోయాడు ధన. అనన్య అంత పెద్ద ఇంట్లో ఒంటరిగా ఉంది. తన భర్త కొడుకు ప్రస్తుతం ఇద్దరు ఇంట్లో లేరు, ఆ దేశంలోనే లేరు. ఎంత వద్దు అనుకుంటున్నా ఆమెకు బాధ కలుగుతుంది. గతం జ్ఞాపకానికి వచ్చి భయపెడుతుంది. ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు, గాయత్రి భువన ఉన్నారు. వాళ్ళ ముందు బయట పడలేకపోతుంది. కానీ మనసంతా విక్రాంత్ సౌరవ్ చుట్టూ తిరుగుతుంది. ఇలా ఇంట్లో ఉంటే మూడ్ నార్మల్ అవ్వదు అనిపించింది. అందుకే గాయత్రితో షాపింగ్కి వెళ్ళాలి అనుకుంది. భువన ఇంట్లో ఏదో వర్క్ ఉంది అని రాలేదు. అనన్య గాయత్రి బయటికి వెళ్ళారు. గాయత్రి నెమ్మదిగా అనన్యని మాటల్లో పెడుతూ మైండ్ చేంజ్ చేస్తుంది. అనన్య అక్కడంతా చూస్తూ ప్రతి దానిలో విక్రాంత్ సౌరవ్ని తలుచుకుంటూ ఎదురుగా ఎవరినో చూసి షాక్ అయింది. చాలా ఏళ్ల తర్వాత అనన్య గతానికి సంబంధించిన అతి ముఖ్యమైన వ్యక్తి ఎదురయ్యాడు. నీల్ మల్హోత్రా. అనుకోకుండా ఆమెను ఢీకొన్నాడు. మొదట నీల్ ఆమెను చూడలేదు. అనన్య అలా చూస్తూ నిల్చుండిపోయింది. ఎవరై ఉంటారు అన్నట్టు చూశాడు. అతడి ఎదురుగా అనన్య ఉంది, అంతే. నీల్ అడుగు ఆగిపోయింది. ఇన్నేళ్ల తర్వాత అనన్య అలా కనిపించేసరికి నీల్ ఎమోషన్ అయిపోతూ, అనన్య నువ్వా? ఓ గాడ్, ఎన్నేళ్ళయింది నిన్ను చూసి, ఎలా ఉన్నావు అనన్య అంటూ ఆప్యాయంగా అడిగాడు. ఆమె ఎందుకో కంగారు పడింది. అతడు మారాడు, మంచివాడయ్యాడు. ఇన్నేళ్లలో తనని ఎప్పుడు ఇబ్బంది పెట్టలేదు. అయినప్పటికీ నీల్ గతంలో తనని పెట్టిన ఇబ్బందులు మరిచిపోయే అవకాశం లేకుండా చేశాయి. అందుకే అనన్య మనసులో కంగారు కలిగింది. గాయత్రి నీల్ వైపు చూసి బావా బావున్నారా అని పలకరించింది. నీల్ ఆమె వైపు చూసి, హా బావున్నా గాయత్రి, భువన ఎలా ఉంది అన్నాడు. గాయత్రి అంతా బావున్నామంటూ అనన్య వైపు చూసింది. అనన్య గుండెకు ధైర్యం చెప్పుకుంటూ నీల్ వైపు చూసి అడిగింది, నీల్ ఎలా ఉన్నావు, అసలు నువ్విక్కడేం చేస్తున్నావు అని అడిగింది. నీల్ మల్హోత్రా ఆమె మాటలు విని చాలా సంతోషించి, అనన్య నీ మాటలు విని నిన్ను చూసి చాలా కాలమైంది తెలుసా, నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ బిజినెస్ పని ఉంటే వచ్చాను, నిన్ను చూశాను, చాలా సంతోషంగా ఉంది. ఇంతకీ విక్రాంత్ ఎక్కడున్నాడు అన్నాడు. అనన్య గాయత్రి వైపు చూసి సైగ చేసింది, నువ్వేం మాట్లాడకని. ఆమె మౌనంగా చూస్తూ ఉంటే అనన్య చెప్పింది ఆఫీస్కి వెళ్ళాడు అని.
నీల్ ఆమెను ఎంతో అభిమానంగా చూస్తూ, అనన్య అలా వెళ్ళి కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం, చాలా మాటలు మాట్లాడాలి నీతో, మళ్ళీ నాకు అవకాశం వస్తుందో రాదు. ఆమె నవ్వుతూ అలాగే నీల్ అంటూ అతడితో కలిసి కాఫీ తాగుతూ ఉంది. గాయత్రి కూడా ఉంది. అనన్య అతన్ని పరీక్షగా చూస్తూ అడిగింది, నీల్ నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకున్నావా అని. గాయత్రి ఉలిక్కిపడి అతడు ఏం చెప్తాడో అన్నట్టు చూస్తుంటే నీల్ కాఫీ సిప్ చేస్తూ ఎంతో సింపుల్గా, హా చేసుకున్నా, లండన్లో ఉన్న ఇండియన్ అమ్మాయిని నన్ను ఇష్టపడింది, పట్టుపట్టి నువ్వే కావాలి అంటూ గొడవ చేసి తన వాళ్ళని ఒప్పించి నా గతమంతా తెలిసి కూడా నన్ను ఇష్టపడింది. ఆమె ఇష్టాన్ని అర్థం చేసుకొని నేను పెళ్లికి ఓకే చెప్పాను. కేశవ్ పెళ్లి తర్వాత నువ్వు విక్రాంత్ ఇండియా వదిలి వెళ్ళిపోయారు. ఆ తర్వాత నేను మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వలేకపోయాను, అందుకే నా పెళ్లి విషయం తెలీదు అంటూ ఊహించని షాక్ ఇచ్చాడు. అనన్య ఆశ్చర్యపోయింది. నీల్ నిజమా? నువ్వు పెళ్లి చేసుకున్నావా? ఎవరా అమ్మాయి? ఎలా ఉంటుంది? నీకు పిల్లలున్నారా? అయ్యో నేను తెలుసుకోలేకపోయాను అని ఆతృతగా అడిగింది. నీల్ మల్హోత్రా పిల్లలు అనేసరికి ఒక్కసారిగా అప్సెట్ అయ్యాడు. అతడి కళ్ళలో దిగులు మేలుకొంది. ఏదో గుర్తొచ్చినట్టు అనిపించింది. గొంతు సరిచేసుకొని ఆమె ముందు ఏమాత్రం బయటపడకుండా జాగ్రత్త పడాలి అనుకుంటూ పైకి నార్మల్గా ముఖం పెట్టుకుని, హా అనన్య, ఒక పాప ఉంది, పేరు లాలిత్య. అరే మా పాప పేరు కూడా లాలిత్యనే, నా భార్య పేరు మహేశ్వరి అని చెప్పాడు. అనన్య ఎగ్జైట్ అయిపోతూ, వావ్ నీల్, నీకు పాప ఉందా? నైస్ నేమ్, నీ వైఫ్ నీ పాపని చూపించు, ఫోటో ఉంటుందిగా అని అడిగింది. నీల్ ఫోన్లో లాలి, మహి అంటూ ఇద్దరి ఫోటో చూపించాడు. అతడు ఆ ఇరువురితో చాలా హ్యాపీగా ఉన్నట్టు దిగిన ఫొటోస్ చూపిస్తూ వాళ్ళని ముద్దు పేర్లతో పిలుస్తూ ప్రస్తుతం లాలి చదువుకుంటుంది అని లండన్లోనే ఉన్నామని చెప్పాడు. మా పాప ముద్దు పేరు కూడా లాలీనే చెప్తుంటే నవ్వుతూ ఉంది పక్క నుంచి. అనన్య మనసులో నీల్పై ఉన్న చిన్న చిన్న సందేహాలు కూడా తొలగిపోయాయి. నీల్ తనకి ఇంకేం హాని తలపెట్టే అవకాశం లేదని నమ్మకం ఏర్పడింది. అందుకే అతన్ని ఇంటికి రమ్మని పిలిచింది. గాయత్రి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే అనన్య నీల్ వైపు చూసి చెప్పింది, విక్రాంత్ ఇంగ్లాండ్లో లేడు అని, తన కొడుకు సౌరవ్ కూడా అమెరికా వెళ్ళాడని, అతడితో అబద్ధం చెప్పినందుకు సారీ అంటూ అతన్ని ఇంటికి తీసుకొచ్చింది. అక్కడ ఉన్న భువన నీల్ని చూసి షాక్ అయింది. అతడు కూడా ఆమెను చూసి ఫీల్ అవుతూ పలకరించాడు. ఎఫ్ఎం ముందుకొచ్చి నీల్ని మర్యాదగా విష్ చేశాడు. కొంత సమయం అంతా ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు. నెమ్మదిగా అంతా నార్మల్ అయ్యారు. నీల్ అక్కడి వాల్కి సౌరవ్ ఫొటోస్ చూసి చాలా ఎమోషనల్ అవుతూ, అనన్య, ఈ అబ్బాయి మీ అబ్బాయి అవునా అన్నాడు. అనన్య చిరునవ్వు నవ్వుతూ, ఎస్ నీల్, వాడు నీకు కూడా కొడుకేగా అంది. ఆ మాట విని నీల్ గుండె వేగంగా కొట్టుకోవడం మొదలుపెట్టింది. నీల్ ఉలిక్కిపడ్డాడు. అక్కడ ఉన్నవాళ్ళు ఆశ్చర్యపోయారు. అనన్య చిరునవ్వు నవ్వుతూ, ఎంత కాదు అనుకున్నా మన మధ్య రిలేషన్ ఉందిగా. మా అత్తయ్య నీకు అమ్మయింది, ఆమె కొడుకు నీకు అన్నయ్యారుగా, మరి ఆయన కొడుకు నీకు కొడుకేగా అని క్లారిటీ ఇచ్చింది. నీల్ గట్టిగా ఊపిరి తీసుకుని ఎస్ ఎస్ అని అక్కడ ఉన్న వాటర్ తీసుకుని తాగాడు. అనన్య చుట్టూ అంతా ఉన్నారు. వాళ్ళంతా నీల్ మారాడు, మళ్ళీ పెళ్లి చేసుకుని కొత్త జీవితం మొదలుపెట్టాడు, కూతురు భార్యతో హ్యాపీగా ఉన్నాడు అని సంతోషపడ్డారు. నీల్ అనన్య వైపు చూసి, ఎప్పుడైనా నేను గుర్తొస్తే కాంటాక్ట్ అవ్వాలని ఫోన్ నెంబర్ ఇచ్చి ఇంకోసారి ఫ్యామిలీ అందరితో వచ్చి కలుస్తానని వెళ్ళాడు. అనన్యకి ఎందుకో చాలా రిలీఫ్గా ఉంది. కానీ వెంటనే సౌరవ్ని చూడాలి అనుకుంది. అమెరికాలో ఉన్న సౌరవ్ని చూసి రావాలి అని ఫిక్స్ అయింది. అలాగే నీల్ కలిశాడు అనే వార్త విక్రాంత్కి చెప్పాలి అనుకుంది. కొంత సమయం గడిచింది. అనన్య టైం చూడలేదు. విక్రాంత్ ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు అనేది పట్టించుకోలేదు. వెంటనే విక్రాంత్కి ఫోన్ చేసింది. అర్ధరాత్రి అనన్య ఫోన్ చేయడంతో విక్రాంత్ కంగారు పడ్డాడు. అనన్య చెప్పింది విని షాక్ అయ్యాడు. నీల్ పెళ్లి చేసుకున్నాడా? నిన్ను కలిశాడా? సంతోషంగా ఉంది అనన్య. కానీ నువ్వింత అర్జెంటుగా అమెరికా ఎందుకు వెళ్ళాలంటున్నావు? కొద్ది రోజులు ఆగితే వాడే వస్తాడుగా అంటాడు విక్రాంత్. ఆమె కానే కాదు, వాడెప్పుడో వస్తాడు, నేను వాణ్ణి ఇబ్బంది పెట్టను. మీరు మీ వర్క్ బిజీలో ఉన్నారు కాబట్టి నేను వెంటనే అమెరికా వెళ్ళి ఒక్కరోజంతా వాడితో ఉంటా. మమ్మీ ఫీల్ అర్థం చేసుకుని వాడు నాతో వచ్చేస్తాడు అని నాకు నమ్మకం ఉంది. అలా రాకుంటే వాణ్ణి బలవంతం పెట్టను, తిరిగి వచ్చేస్తా. ఏదేమైనా సరే నేను వెంటనే సౌరవ్ని చూడాలి, ప్లీజ్ విక్కీ, నో చెప్పకు అని అడిగింది. విక్రాంత్ తల పట్టుకొని ఇప్పుడేం చేయాలి?
సౌరవ్ అమెరికాలో కాదు ఇండియాలో ఉన్నాడని నీకు తెలిస్తే పెద్ద ప్రాబ్లం అవుతుంది అనుకుని, సరే అనన్య, వాడెక్కడున్నాడో ఏం చేస్తున్నాడో కనుక్కుంటా, అంతవరకు ఆగు, వాడితో మాట్లాడి నీకు చెప్తా, అప్పుడు వెళ్దువు అంటూ ఉంటే అనన్య సంతోషంగా thank you Vicky, but నేను వస్తున్నానని చెప్పకు, సర్ప్రైజ్గా వెళ్ళి కనిపిస్తా, నువ్వు నాకు ఫోన్ చేయగానే స్టార్ట్ అవుతా అంటూ ఆశగా చెప్పింది అనన్య. విక్రాంత్ అనన్య పరిస్థితి అర్థం చేసుకుని, ఓకేరా, నేను ఫోన్ చేస్తాను, అంతవరకు అల్లరి చేయకుండా ఉండాలి, సరేనా, బాయ్ అని చెప్పి ఫోన్ కట్ చేశాడు. గాయత్రి అనన్య వైపు చూసి, ఏమైందక్కా, ఎందుకు నువ్వు అమెరికా వెళ్ళాలంటున్నావు? బావ వద్దు అంటున్నా వినడం లేదెందుకు అంటుంది గాయత్రి. అనన్య దిగాలుగా చూస్తూ, ఏమో తెలీదు గాయత్రి, నాకు సౌరవ్ని వెంటనే చూడాలని ఉంది, అందుకే ఆగలేకపోయాను. విక్కీ ఒప్పుకున్నాడుగా, తన ఫోన్ రాగానే అమెరికా వెళ్తా, సౌరవ్కి సర్ప్రైజ్ ఇచ్చి అమ్మ మనసు అర్థమయ్యేలా చేస్తా, వాణ్ణి తీసుకొని ఇంగ్లాండ్ వచ్చేస్తా అని చెప్పింది. విక్రమ్ గదిలో ఉన్నాడు. అతడికి చాలా చిరాగ్గా ఇంకా కోపంగా ఉంది. అతడు హైదరాబాద్ వచ్చింది ఎందుకో తెలుసు, ఏం చేయాలనుకున్నాడో అదే చేశాడు. చంద్రశేఖర్ జనార్దన్ని అరెస్ట్ చేసి ఆస్తి అంతస్తుపై ఎంక్వైరీ చేయించాడు. వాళ్ళు తన తండ్రిని కాంటాక్ట్ అవ్వకుండా జాగ్రత్త పడ్డాడు. ఇంకా మిగిలింది ఇన్నేళ్లుగా దాగి ఉన్న సీక్రెట్ బయటపడడం మాత్రమే. కానీ ప్రస్తుతం విక్రమ్ చిరాకు కోపం వాళ్ళ మీద కాదు, స్వీటీ మీద కలుగుతుంది. అసలు ఆ పొగరుకి ఎంత పొగరు, నాకు thanks చెప్పాల్సింది పోయి ఫోన్ చేసి గొడవ చేస్తుంది. నేనేదో కావాలని కిస్ చేసినట్టు ఫీల్ అయిపోతుంది. కొంచెం కూడా సెన్స్ లేదు తనకి. పోనీలే పాపం భయపడుతుంది కదా, మైండ్ డైవర్ట్ చేయాలని అలా చేశాను, కానీ నాకేం కిస్పై అంత ఇంట్రెస్ట్ లేదు. చిన్నపిల్లల క్లౌన్కి భయపడుతుంది, ఇంత పెద్ద మనిషితో మర్యాద లేకుండా మాట్లాడుతుంది. అయినా నాకేమైంది, నేనెందుకు అలా చేశాను? ఆ పొగరు భయపడితే నాకేంటి? ఓ నో, నాకు నిజంగానే ఈ పిల్ల మెంటల్ ఎక్కిస్తుంది. విక్రమాదిత్య అంత ఈజీగా దేనికి ఫీల్ అవ్వడు అనుకున్నాను, కానీ ఏదైనా అనుకుంటే దాన్ని సాధిస్తాడు. అది కాంట్రాక్ట్ అయినా సరే, స్వీటీ చేసిన స్వీట్ అయినా సరే. కానీ ఎందుకు ఆ పొగరు అర్థం చేసుకోదు? నాకు కోపం తెప్పించింది. ఏదో ఒకటి చెయ్యాలి ఖచ్చితంగా. రేపొచ్చి ఆ పొగరు నా ముందు పొగరు చూపిస్తే నాకు ఎక్కడ లేని కోపం వస్తుంది.
కాబట్టి అసలు ఆ పిల్లకి నన్ను మీట్ అయ్యే ఛాన్స్ ఇవ్వను. నా పనిలో నేనుంటా. ఎలాగో పంతం నెక్కిందిగా చాలు. ఇంకా స్వీటీతో ఎలాంటి కాంటాక్ట్స్ వద్దు. నా పనేదో నేను చూసుకుంటూ డాడ్ సీక్రెట్ ఏమిటో తెలుసుకొని ఇక్కడ ఉన్న వెధవలకి పనిష్మెంట్ ఇచ్చి చెన్నై వెళ్ళిపోతాను. ఇది ఫిక్స్ అని స్వీటీని కలవను, మాట్లాడను అని నిర్ణయం తీసుకున్నాడు. కానీ అది అంత తేలిక కాదు అన్నది విక్రమ్కి తెలియడం లేదు. సౌరవ్ ఫుల్ మత్తులో ఉన్నాడు. అదే ఇంట్లో స్వీటీ తెల్లవార్లు ఒక విచిత్రమైన పరిస్థితి ఎదుర్కొని మేలుకొని తెల్లవారుజామున నిద్రపోయింది. సడన్గా కేశవ్ కచ్చిఫేది. సడన్గా కేశవ్ ఇంటిని విక్రాంత్ భరత్ ఇంకా బాలుతో సౌరవ్ ముగ్గురు తమ్ముళ్లతో వచ్చాడు. తన ఇంటికి విక్రాంత్ రావడంతో చాలా హ్యాపీగా ఆహ్వానిస్తూ లోపలికి పిలిచాడు కేశవ్. అంబిక కూడా చాలా సంతోషపడింది. విక్రాంత్ లోపలికి రావడమే హడావిడి చేస్తూ, కేశవ్, సౌరవ్ ఎక్కడా? అర్జెంటుగా వాణ్ణి పిలు. అయినా వాడు ఇక్కడేం చేస్తున్నాడు? నైట్ మేనస్ లేకుండా ఇక్కడొచ్చి పడుకున్నాడా? వీళ్ళ ముగ్గురు ఇంటికొచ్చారు, ఫుల్గా డ్రింక్ చేస్తున్నారు. కానీ వాడు వీళ్ళకంటే ఎక్కువ డ్రింక్ చేసి ఉంటాడు, అవునా? అందుకే వదిన చూస్తే ఫీల్ అవుతుందని ఇక్కడొచ్చున్నాడు. నువ్వు వాడికి సపోర్ట్ అంతేనా? పిలువు వాణ్ణి. ఈడియట్, బొత్తిగా భయం లేకుండా పోయింది వాడికి అని ఇష్టం వచ్చినట్టు తిడుతూ గట్టిగా మాట్లాడుతూ ఉంటే విక్రాంత్ మాటలకి అటు స్వీటీ ఇటు సౌరవ్ ఇద్దరు బయటకు వచ్చారు. హాల్లో ఉన్న విక్రాంత్ వద్దకు సౌరవ్ పరుగులు పెడుతూ వచ్చాడు. స్వీటీ మాత్రం తన రూమ్ బయట నిలుచొని, ఈయనెవరు? రావడమే భలే ఇంట్రెస్ట్గా సౌరవ్కి క్లాస్ ఇస్తున్నారు, తిక్క కుదిరింది అనుకుంటూ ఉంది స్వీటీ. సౌరవ్ తండ్రి వైపు చూసి, డాడ్ మీరేంటి ఇక్కడ, ఎప్పుడొచ్చారు అని కూల్గా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. విక్రాంత్ సీరియస్గా చూస్తూ, నా సంగతి పక్కన పెట్టు, నీ సంగతి చెప్పు అంటున్నాడు విక్రాంత్. విక్రాంత్ మాట్లాడుతూ ఉంటే కేశవ్ స్వీటీని చూసి అక్కడికి రమ్మన్నట్టు సైగ చేశారు. చేసేది లేక స్వీటీ అక్కడికొచ్చి విక్రాంత్ని విచిత్రంగా చూస్తూ ఉంది. అప్పుడు విక్రాంత్, రే సౌరవ్, నీకు ఇక్కడికి వచ్చాక వేషాలు ఎక్కువయ్యాయి. కేశవ్ మావయ్య చాలా గారాబం చేస్తున్నాడు అవునా? ఇంక చాలు, వెంటనే నువ్వు అమెరికా నీ కోతి మూకని తీసుకుని వెళ్ళు. అక్కడికి మీ మమ్మీ వస్తుంది. నువ్వు అమెరికాలో లేకుంటే చాలా ప్రాబ్లం అవుతుంది అంటాడు విక్రాంత్. అప్పుడు సౌరవ్ ఆశ్చర్యంగా, వాట్, నేను అమెరికా వెళ్ళాలా? బట్ why dad, mom ఎందుకు వస్తుంది? మీరు నాకు ఇక్కడ ఉండేందుకు పర్మిషన్ ఇచ్చారు. ఇప్పుడు అక్కడే నేను ఇండియా విడిచి వెళ్ళాలి అనుకోవడం లేదు అని స్వీటీ వైపు చూశాడు. స్వీటీ ఫేస్లో సౌరవ్ వెళ్ళిపోతాడు అనేందుకు సంతోషం కలిగింది. అంతే, ఆమె సంతోషపడడం సౌరవ్కి నచ్చలేదు. అందుకే సూటిగా చెప్పాడు, నేను వెళ్ళను అని. భరత్ బాలు విషయం తెలిసి సౌరవ్కి నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తుంటే విక్రాంత్ అడ్డం వచ్చి సీరియస్గా ఆర్డర్ వేశాడు. సౌరవ్, నువ్వు ఈరోజు అమెరికా వెళ్ళి తీరాలి. This is my order. నీకు ముందే చెప్పాను, మమ్మీ అప్సెట్ అయ్యే వరకు దేన్ని తీసుకువెళ్ళకూడదు అని. సో నువ్వు స్టార్ట్ అవ్వాలంతే. సౌరవ్ ఇబ్బందిగా స్వీటీ వైపు చూశాడు. ఆమె కళ్ళల్లో హ్యాపీనెస్ కనిపించింది. అంతే, ఇంకా కోపం తెచ్చుకున్నాడు. ఓకే డాడ్, నేను మామ్ని అప్సెట్ చేయాలి అనుకోవడం లేదు. బట్ why, నేను ఎందుకని అమెరికా వెళ్ళాలి? మామ్ నా కోసం అప్సెట్ అయి ఉంటే నేను వెళ్ళాల్సింది ఇంగ్లాండ్ కదా. స్వీటీ చాలా ఇంట్రెస్ట్గా వాళ్ళ ఆర్గ్యూ చూస్తుంది. విక్రాంత్ సౌరవ్ భుజం మీద చేయి వేసి, ఎస్ my son, నువ్వు మామ్ కోసం ఇప్పుడు ఇంగ్లాండ్ కాదు వెళ్ళాల్సింది, యుఎస్. మమ్మీ నిన్ను చూడాలని అమెరికా వెళ్తా అంటుంది. నేను 1 or 2 days తనని ఆపగలను. ఆ తర్వాత అనన్య ఆగదు, డౌట్ పడుతుంది. నాకు ఇక్కడ ఒక ముఖ్యమైన పని పడింది. నేను ఆ వర్క్ పూర్తి చేయడం చాలా ఇంపార్టెంట్. లేదు అంటే నేనే ఇంగ్లాండ్ వెళ్ళి మమ్మీకి నచ్చ చెప్పి ఉండేవాడిని. నేను ఇక్కడికి వచ్చానని తెలియలేదు. తెలిస్తే చాలా గొడవ చేస్తుంది. మామ్ని కన్విన్స్ చేసే ఛాన్సే లేదు. అందుకే ఈరోజు ఈవినింగ్ ఫ్లైట్కి నువ్వు నీ బ్రదర్స్ అమెరికా వెళ్ళాలి. అక్కడ రీచ్ అవ్వగానే నేను మమ్మీకి చెప్తాను, తను నిన్ను కలుస్తుంది. కావాలంటే ఇంకొకసారి నువ్వు ఇండియా వచ్చే ఏర్పాటు చేస్తాను. ఇప్పుడు మాత్రం నువ్వు వెళ్ళాలి. సంజయ్ ఇన్వాల్వ్ అవుతూ, ఓకే బాబాయ్, వెంటనే వెళ్తాం. పిన్నికి మేం అమెరికాలో ఉన్నామనే నమ్మకం ఉంది. ఇక్కడికి వచ్చామని అస్సలు తెలీదు, ఓకేనా అన్నాడు సంజయ్. స్వీటీ ఆ మాటతో అనన్యపై కోపం వచ్చింది. ఆవిడకి ఏంటి ఇండియాతో ప్రాబ్లం అనుకుంది. మరి ఆ తర్వాత ఏం జరగబోతుంది? సడన్గా నీల్ సౌరవ్ ఫోటో చూసి ఎందుకు వాటర్ తాగాడు? ఏం జరిగింది? ఏం జరగబోతుంది? నెక్స్ట్ పార్ట్లో ఏమైనా తెలుస్తుందేమో చూద్దాం. Thank you for watching.